హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు మీకు ఒక LowcostInvestmentproperties అయితే చూపిస్తున్నానండి. చూడండి, వీడియోలో చూస్తున్నట్లుగా మనకి ఇది వచ్చేసి మామిడి తోట అండి. ఈ మామిడి తోట అనేది మనకి ఫామ్ హౌస్ వెంచరు. మీకు కింద కనిపిస్తున్న ఈ ఫామ్ హౌస్ వచ్చేసి మనకి డెమో కింద అయితే చూపిస్తున్నానండి. కేవలం గజం ఆరు వేల రూపాయలు మాత్రమే ఈ కంపెనీ వాళ్ళైతే మనకి ఇంటి స్థలాన్ని ఏర్పాటు చేస్తున్నారండి. అదే విజయవాడ నుంచి థర్టీ టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఆగిరిపల్లి దగ్గర చొప్పరమెట్ల ఏదైతే ఉందో చొప్పరమెట్ల ఊళ్ళో రెసిడెన్షియల్ జోను ఇళ్ళను ఆనుకుని ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకునే విధంగా అయితే మనకి ఈ వెంచర్ లాంచింగ్ అయింది. సో ఇది వచ్చేసి మనకి గజం ఆరు వేల రూపాయలు మాత్రమే చెప్తున్నారు. మీకు ఫామ్ హౌస్ కింద కన్స్ట్రక్షన్ చేయాలంటే గ్రౌండ్లో చూపిస్తున్నట్లుగా ఏదైతే ఉందో ఇక్కడ చూపిస్తున్నట్లుగా మనకి ఫామ్ హౌస్ కూడా కన్స్ట్రక్షన్ చేసిస్తారు. ఇది వచ్చేసి మామిడి తోట అండి. చొప్పరమెట్ల ఆగిరిపల్లి దగ్గర చొప్పరమెట్ల ఏదైతే ఉందో చొప్పరమెట్ల మనకి ఔటర్ రింగ్ రోడ్లో ఒక పాయింట్ అండి. ఏదైతే అమరావతి ఓఆర్ఆర్ ఉందో ఓఆర్ఆర్కి మనకి ఈ చొప్పరమెట్ల మన వెంచర్ వచ్చేసి కేవలం కిలోమీటర్ లోపు డిస్టెన్స్లోనే వస్తుందండి. కేవలం six hundred seven hundred meters డిస్టెన్స్లో అయితే మనకి వెంచర్ వస్తుంది. సో మనకి లో ఇన్వెస్ట్మెంట్ అండి. కేవలం గజం ఆరు వేలు మాత్రమే, పన్నెండు లక్షలకి రెండు వందల గజాలు అయితే వచ్చేస్తుంది. సో ఇప్పుడు మీరు కనుక రైట్ టైంలో రైట్ ప్లేస్ రైట్ ఇన్వెస్ట్మెంట్ కనుక చేయగలిగితే మీ పిల్లల భవిష్యత్తు బంగారు బాట అయితే వేసినట్లే. మనకి ఈ వెంచర్ దగ్గర నుంచి ఓఆర్ఆర్ మీదుగా అంబాపురం నుంచి కేవలం థర్టీ మినిట్స్ డిస్టెన్స్లో థర్టీ మినిట్స్లోనే మనం అమరావతి అయితే చేరుకోవచ్చండి. అలాంటి వెంచరు మీరు కనుక ఈ వెంచర్లో పర్చేస్ చేయలేకపోతే మిస్ అయ్యామని ఖచ్చితంగా అయితే బాధపడతారండి. అలాంటి వెంచర్ అండి. అలాగే ఫామ్ హౌస్ కింద కూడా ఉపయోగపడుతుంది. ఫామ్ హౌస్ కావాలంటే కన్స్ట్రక్షన్ కూడా చేయిస్తారు. మీకు ఏదైనా డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. Thanks for watching. Thank you so much.